Hello everybody, dear friends and followers, welcome back to our Suman Guru Education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru Education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ సార్ని. Dear friends and followers, Andhra Pradesh 10వ తరగతి తెలుగు వాచకం పరిశీలన చేస్తే 2024-25 నుంచి న్యూ సిలబస్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటి వరకు AP TET తర్వాత AP DSC old 10th class syllabus మీద కండక్ట్ చేశారు. ఇక మీదట న్యూ టెక్స్ట్ బుక్ని సిలబస్లో యాడ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి 10వ తరగతి కొత్త తెలుగు వాచకంని ఈ వీడియో నుంచి మనం ప్రారంభిద్దాం. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ టెట్ కమ్ డిఎస్సి కోసం 6వ తరగతి తెలుగు వాచకం అనేది నడుస్తూ ఉంది. సమయస్ఫూర్తి వరకు వీడియోలు చేశాం. ఇంకో పక్క తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకం కూడా ప్రారంభిస్తున్నాం ఈ వీడియోతో. అలాగే మరొక 2 రోజుల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా 6వ తరగతి 10వ తరగతి తెలుగు వాచకాలని ప్రారంభిస్తాను. మెల్లమెల్లగా రెండు రాష్ట్రాల నుంచి కూడా మీకు కంటెంట్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈరోజు సోమవారము, మీకు బుధవారం నుంచి తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి కంటెంట్ కూడా మీకు నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తెలంగాణ టెట్కి, తెలంగాణ డిఎస్సికి మీకు social content, Telugu content, social methodology, Telugu methodology, English grammar and CDP, child development and pedagogy, అలాగే PI perspectives in education, GK and current affairs వీటిని నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడు మనం తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకం ముందు విషయ సూచిక చూద్దాం. అక్కడ నుంచి కంపల్సరీగా ఒక బిట్ అనేది రాబో పోటీ పరీక్షల్లో మీకు కంపల్సరీగా వస్తుంది. ఈ వీడియో AP TET SGT వారికి ఉపయోగపడుతుంది. అంటే AP TET paper 1, AP TET paper 2 అందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. టెట్లో telugu content 10వ తరగతి వరకు ఉంటుంది కాబట్టి 10వ తరగతి వరకు తెలుగు కంటెంట్ని టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అన్ని సబ్జెక్టుల వాళ్ళు కూడా కంపల్సరిగా కంటెంట్ అనేది చూడాల్సి ఉంటుంది. మీరు పేపర్ 1కి ప్రిపేర్ అవుతున్నా, లేకపోతే మీరు మ్యాథ్స్ వాళ్ళైనా, సైన్స్ వాళ్ళైనా, లేకపోతే సోషల్ స్టడీస్ వాళ్ళైనా, సిలబస్ అంటే మీ సబ్జెక్ట్ ఏదామని 30 మార్కులకి telugu content అనేది మీకు ఉంటుంది. సో ఈ తెలుగు కంటెంట్లో మనం 10వ తరగతి తెలుగు వాచకంని ఇప్పుడు మనం ప్రారంభిస్తున్నాం. మీరు ముఖ చిత్రం చూడొచ్చు. 10వ తరగతి తెలుగు పరిమళం ఈ తెలుగు వాచకం ముఖ చిత్రం అనేది మీరు చూడొచ్చు. ఇలా ఉంటుంది.
ఇక మీదట ఇప్పుడు మనం విషయ సూచిక ఎక్కడి నుంచి కంపల్సరీగా ఒక బిట్ అనేది మీకు టెట్లో అలాగే తెలుగు గ్రాడ్యుయేట్లకి డిఎస్సిలో ప్రశ్న ఒకటి ఉంటుంది. విషయ సూచిక నుంచి కంపల్సరీగా ఒక ప్రశ్న అనేది ఉంటుంది. విషయ సూచికని చాలా జాగ్రత్తగా స్టడీ చేయండి. మీకు నేను అందిస్తాను, జాగ్రత్తగా స్టడీ చేయండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఇక్కడ నుంచి ఒక ప్రశ్న మీకు ఉంటుంది. మీరు టెట్ ఏది రాసినా కూడా, ఏ టెట్ రాసినా కూడా మీకు ఇక్కడ నుంచి ఒక బిట్ అనేది ఉంటుంది telugu content లో భాగంగా. చూడండి, మొదట 4 పాఠాలని తీసుకుందాం. మొదటి 4 పాఠాలని తీసుకుందాం. ఈ 4 పాఠాలకు సంబంధించినటువంటి కంటెంట్ని ఇక్కడ మనం చూద్దాం. మొదటి 4 పాఠాలు. మొదటి 4 పాఠాలు లైన్గా ప్రత్యక్ష దైవాలు, బతుకు గంప, శతక మాధుర్యం, ఉపన్యాస కళ. మొదటి 4 పాఠాలు వరుసగా ఏంటండి? ప్రత్యక్ష దైవాలు. మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు, రెండవ పాఠం బతుకు గంప, ప్రత్యక్ష దైవాలు బతుకు గంప, 3 శతక మాధుర్యం, 4 ఉపన్యాస కళ. ప్రత్యక్ష దైవాలు, బతుకు గంప, శతక మాధుర్యం, ఉపన్యాస కళ. ఇవి మొదటి 4 పాఠాలు. ఇప్పుడు ఈ 4 పాఠాలు ఏ ప్రక్రియకి చెందుతాయి? మ్యాచ్ the following రూపంలో మీకు ప్రశ్న అనేది రావచ్చు. జతపరచండి అని చెప్పి ఒకవైపు పాఠం పేర్లు, ఇంకోవైపు ప్రక్రియలు ఇచ్చి జతపరచండి అని చెప్పి బిట్ అనేది రావచ్చు. ప్రత్యక్ష దైవాలు పాఠం ప్రక్రియ ఇతిహాసం. గత టెట్, AP TET 2024 AP TET ఒకసారి మీరు పరిశీలన చేయండి. పేపర్లు ఎలా వచ్చాయి, క్వశ్చన్స్ ప్యాటర్న్ ఎలా ఇచ్చాడో ఒకసారి చూడండి. ప్రత్యక్ష దైవాలు ఇతిహాసం ప్రక్రియకి చెందుతుంది. బతుకు గంప అనేది కథానిక ప్రక్రియకి చెందుతుంది. శతక మాధుర్యం అంటే శతక పద్యాలు. ఓకే. ఇక ఉపన్యాస కళ అనేది వ్యాసం ప్రక్రియకి చెందుతుంది. 1, 2, 4 ఈ 3 పాఠాలు వాటి ప్రక్రియలు జాగ్రత్తగా గమనించండి. ప్రత్యక్ష దైవాలు ఇతిహాసం, బతుకుగంప కథానిక, ఉపన్యాస కళ వ్యాసం. మరి ఇతివృత్తాలు ప్రత్యక్ష దైవాలు పాఠం యొక్క ఇతివృత్తం తల్లిదండ్రుల సేవ. ప్రత్యక్ష దైవాలు ఇతివృత్తం తల్లిదండ్రుల సేవ. ప్రత్యక్ష దైవాలు పాఠం యొక్క ఇతివృత్తం ఏంటండి? తల్లిదండ్రుల సేవ.
తెలుసు, ఈజీగా మీకు అర్థమైపోద్ది. ప్రత్యక్ష దైవాలు తల్లిదండ్రుల సేవ, బతుకుగంప కుటుంబ విలువలు. బతుకుగంప పాఠం యొక్క ఇతివృత్తం కుటుంబ విలువలు. బతుకుగంప పాఠం యొక్క ఇతివృత్తం కుటుంబ విలువలు. ఉపన్యాస కళ పాఠం యొక్క ఇతివృత్తం జీవన నైపుణ్యం. జీవన నైపుణ్యం. శతక మాధుర్యం పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు. బాగా అబ్జర్వ్ చేయండి. ఒకవైపు పాఠాలు, ఇంకోవైపు ఇతివృత్తాలు. ఇలా ఇచ్చి జతపరచండి, మ్యాచ్ the following అనే ప్రశ్న అనేది రావచ్చు. ప్రత్యక్ష దైవాలు ఇతివృత్తం తల్లిదండ్రుల సేవ, బతుకుగంప కుటుంబ విలువలు, శతక మాధుర్యం నైతిక విలువలు, శతక పద్యాలంతనే నైతిక విలువలు, ఉపన్యాస కళ జీవన నైపుణ్యం. ఉపన్యాస కళ ఇతివృత్తం జీవన నైపుణ్యం. ఇప్పుడు ప్రత్యక్ష దైవాలు ఈ 4 పాఠాలు ఇచ్చి వాటి యొక్క రచయితలు, రచయిత్రులు, కవులు, కవయిత్రులు వాటి గురించి మ్యాచ్ the following రూపంలో ప్రశ్న అనేది అడగవచ్చు. ప్రత్యక్ష దైవాలు ఎర్రన, బతుకుగంప రచయిత్రి మూలింటి చంద్రకళ. మూలింటి చంద్రకళ. ఉపన్యాస కళ వాసిరెడ్డి సీతాదేవి. మరి శతక మాధుర్యం అంటే వివిధ శతక కవులు. ఇది ప్రత్యక్ష దైవాలు ఎర్రన, బతుకుగంప మూలింటి చంద్రకళ, ఉపన్యాస కళ వాసిరెడ్డి సీతాదేవి. ఇక్కడ 10వ తరగతిలో మొదటి 4 పాఠాలలో మొదటిది ఎర్రన కాగా బతుకుగంప ఉపన్యాస కళ ఇద్దరు కూడా రచయిత్రులు అనే విషయం గుర్తుపెట్టుకోండి. మూలింటి చంద్రకళ బతుకుగంప రచయిత్రి అయితే ఉపన్యాస కళ రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి. ఓకే, ఈ 4 పాఠాలు అయిపోయినాయి కదా. ఇప్పుడు మరో 4 పాఠాలని తీసుకుందాం. 5, 6, 7, 8. మరో 4 పాఠాలని ఇక్కడ మనం తీసుకుందాం. ఈ 4 పాఠాలని తీసుకుందాం. ఇప్పుడు పాఠాల యొక్క వరుస క్రమం చూద్దాం. జలియన్ వాలాబాగ్, ప్రకృతి సందేశం, చేజారిన బాల్యం, జీవని. జలియన్ వాలాబాగ్, జలియన్ వాలాబాగ్, జలియన్ వాలాబాగ్, ప్రకృతి సందేశం, చేజారిన బాల్యం, జీవని. ఓకే, మళ్ళీ చెప్పండి పాఠాల వరుస క్రమం. ప్రకృతి సందేశం, చేజారిన బాల్యం, జీవని. జలియన్ వాలాబాగ్, ప్రకృతి సందేశం, చేజారిన బాల్యం, జీవని. ఓకే, ఇప్పుడు వీటి యొక్క సాహిత్య ప్రక్రియలు: జలియన్ వాలాబాగ్ ఖండకావ్యం ప్రక్రియకి చెందుతుంది. ప్రకృతి సందేశం గేయం అన్న ప్రక్రియకి చెందుతుంది. చేజారిన బాల్యం వ్యాసం అన్న ప్రక్రియకి చెందుతుంది. జీవని కథ అన్న ప్రక్రియకి చెందుతుంది. వీటి నోట్స్ ఇస్తాలండి. వీటి నోట్స్ ఇచ్చినప్పుడు మీకు అలాగే ఇస్తానంటే నోట్స్ కథ అన్న ప్రక్రియకి చెందిన పాఠాలన్నీ ఒక దగ్గర, వ్యాసం అన్న ప్రక్రియకి చెందిన పాఠాలన్నీ ఒక దగ్గర, గేయం అన్న ప్రక్రియకి చెందిన పాఠాలన్నీ ఒక దగ్గర, ఈ విధంగా నోట్స్ ఇస్తాను. నోట్స్ కావాలనుకునే వాళ్ళు మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. డిఎస్సి వరకు AP TET come DSC కోసం మెంబర్షిప్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. లాంగ్ టర్మ్లో మీకు నేను ఈ నోట్స్ అనేది ఇస్తాను. ప్రతిరోజు నోట్స్ అనేది ప్రస్తుతం నడుస్తుంది గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్ ఉంది. వాట్సాప్ గ్రూప్లో నోట్స్ అనేది నడుస్తుంది. ఈ నోట్స్ అనేది ఈజీ వేలో కోడింగ్తో చక్కగా మీకు కావాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. జలియన్ వాలాబాగ్ ఖండకావ్యం, ప్రకృతి సందేశం గేయం, చేజారిన బాల్యం వ్యాసం, జీవని కథ. ఇకపోతే ఇతివృత్తాలు: జలియన్ వాలాబాగ్ దేశభక్తి అన్న ఇతివృత్తంతో వచ్చినటువంటి పాఠం, ప్రకృతి వర్ణన అన్న ఇతివృత్తంతో వచ్చినటువంటి పాఠం ప్రకృతి సందేశం. మీరు ఈజీగా ఇక్కడ ఇతివృత్తాలు ఈజీగా గుర్తుపెట్టుకోగలరండి. జలియన్ వాలాబాగ్ దేశభక్తి, ప్రకృతి సందేశం ప్రకృతి వర్ణన, చేజారిన బాల్యం వ్యక్తిత్వ వికాసం. ఇది గుర్తుపెట్టుకోండి. చేజారిన బాల్యం వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్. జీవని ప్రత్యేక అవసరాల పిల్లలు వారికి కావలసిన చేయూత, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు వారికి అందించాల్సినటువంటి చేయూత ఇవి. ఇకపోతే జలియన్ వాలాబాగ్ పాఠ్యభాగం రచయిత ఉమర్ ఆలీషా, ప్రకృతి సందేశం పాఠం రచయిత వైసివి రెడ్డి, చేజారిన బాల్యం రచయిత షీలా వీర్రాజు, జీవని రచయిత వి చంద్రశేఖరరావు. ఇవి ఈ నాలుగు పాఠాలు వీటికి చెందినటువంటి సాహిత్య ప్రక్రియలు, ఇతివృత్తాలు మరియు రచయితలు లేదా కవులు. నేను చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెబుతున్నప్పుడు అసహనానికి గురవకండి. అంటే వీడియో పూర్తయ్యేలోపు ఈ కంటెంట్ మీద మీకు పూర్తి అవగాహన వచ్చేయాలి. మళ్ళీ ఇంకొకసారి నోట్స్ చదువుతామన్న థాట్ లేకుండా వీడియో పూర్తయినప్పటికీ 90% మీకు కంటెంట్ అనేది పూర్తిగా వచ్చేయాలి. అందుకే నొక్కి మరీ చెబుతూ ఉంటాను. కాంపిటేటివ్ ఆస్పిరెంట్కి కావాల్సినటువంటి అంటే లక్షణం సహనం. సహనం ఇది ఉంటేనే పోటీ పరీక్షల్లో విజయం సాధించగలరు.
జలియన్ వాలా బాగ్ అన్నప్పటికీ మనకేం గుర్తుకు రావాలి? ఖండకావ్యం అన్న విషయం గుర్తుకు రావాలి. దేశభక్తి ఇతివృత్తం అని గుర్తుకు రావాలి. ఉమర్ ఆలీషా ఖండకావ్యం, దేశభక్తి, ఉమర్ ఆలీషా. జలియన్ వాలా బాగ్ ఖండకావ్యం, ఇతివృత్తం దేశభక్తి, రచయిత ఉమర్ ఆలీషా. ఇకపోతే ప్రకృతి సందేశం సాహిత్య ప్రక్రియ గేయం, ఇతివృత్తం ప్రకృతి వర్ణన, రచయిత వైసివి రెడ్డి. చేజారిన బాల్యం వ్యాసం, వ్యక్తిత్వ వికాసం, శీల వీర్రాజు. జీవని కథ, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు చేయూత, వి చంద్రశేఖరరావు. ఓకే, జీవని పాఠం వి చంద్రశేఖరరావు. 8 పాఠాలు అయిపోయినాయి. ఇప్పుడు మరొక 4 తీసుకుందాం. మరొక 4 తీసుకుందాం. 1 2 3 4. ఓకే, 4 పాఠాలు. రాజధర్మం 9వ పాఠం రాజధర్మం, 10వ పాఠం కన్యాశుల్కం, 11వ పాఠం యుద్ధ విజేత, 12వ పాఠం సూక్తి సుధ. ముందు పాఠ్యాంశాలు వాటి వరుస క్రమం కూడా గుర్తుపెట్టుకోండి. అడగొచ్చు ఏపీ టెట్లో కానీ ఏపీ డిఎస్సీలో కానీ 10వ తరగతి పాఠ్యాంశాల వరుస క్రమం మీద బిట్టు రావచ్చు, రాకూడదని లేదు కదా. అది ఏ పాఠం తర్వాత ఏ పాఠం అనేది అడగొచ్చు. రాజధర్మం, కన్యాశుల్కం, యుద్ధ విజేత, సూక్తి సుధ. రాజధర్మం తర్వాత కన్యాశుల్కం, తర్వాత యుద్ధ విజేత, తర్వాత సూక్తి సుధ. ఓకే, రాజధర్మం ప్రబంధం అన్న సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. రాజధర్మం ప్రబంధం అన్న సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. కన్యాశుల్కం నాటకం అన్న సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. యుద్ధ విజేత వచన కవిత అన్న సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. సూక్తి సుధ సాహిత్య వ్యాసం అన్న ప్రక్రియకి చెందుతుంది. క్రింది వాటిలో ప్రబంధం అన్న ప్రక్రియకి చెందిన పాఠం ఏది? రాజధర్మం. నాటకం అన్న ప్రక్రియకి చెందిన పాఠం ఏది? కన్యాశుల్కం. వచన కవిత అన్న ప్రక్రియకి చెందిన పాఠం ఏది? యుద్ధ విజేత. సాహిత్య వ్యాసం అన్న ప్రక్రియకి చెందిన పాఠం ఏది? సూక్తి సుధ. రాజధర్మం ఇందులో ఇతివృత్తం నాయకత్వ లక్షణాలు. కన్యాశుల్కం ఇందులో ఆధునిక విద్య ఆవశ్యకత.
రాజధర్మం నాయకత్వ లక్షణాలు. రాజధర్మం పాఠంలోని ఇతివృత్తం నాయకత్వ లక్షణాలు. కన్యాశుల్కం పాఠంలోని ఇతివృత్తం ఆధునిక విద్య ఆవశ్యకత. యుద్ధ విజేత పాఠం యొక్క ఇతివృత్తం శాంతి ఆవశ్యకత. సూక్తి సుధ పాఠం ఇతివృత్తం ఉత్తమ మానవ గుణాలు. ఇకపోతే రాజధర్మం శ్రీకృష్ణదేవరాయలు కవి, కన్యాశుల్కం కవి లేదా రచయిత గురజాడ అప్పారావు, మనకు తెలిసిన విషయం ఇది. యుద్ధ విజేత నేతల ప్రతాప్ కుమార్, సూక్తి సుధ ఎస్ గంగప్ప. శ్రీకృష్ణదేవరాయలు, గురజాడ అప్పారావు, నేతల ప్రతాప్ కుమార్, ఎస్ గంగప్ప. ఈ విషయ సూచిక ఏదైతే ఉందో ఈ విషయ సూచిక మీద మీరు మంచి పట్టు సంపాదించండి. మీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ప్రతి పార్ట్ అంటే ఏ తరగతి అయినా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, ఇంకా ఎస్జిటి వాళ్ళైతే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విషయ సూచిక మీద మంచి పట్టు సంపాదించవలసిన అవసరం ఉంది. ఎందు గురించి అంటే విషయ సూచిక నుంచి కంపల్సరిగా బిట్టు వస్తుంది, బిట్లు వస్తాయి. పాఠాలు వాటి ప్రక్రియలు జతపరచండి అని చెప్పి అడగొచ్చు, పాఠాలు వాటి ఇతివృత్తాలు జతపరచండి అని చెప్పి అడగొచ్చు, పాఠాలు వాటి యొక్క రచయితలు లేదా కవులు జతపరచండి అని చెప్పి అడగొచ్చు. ఓకే, మీకు ఎలాగైనా అడగొచ్చు, ప్రశ్న ఎలాగైనా అడగొచ్చు. ఆ నాయకత్వ లక్షణాలు ఇతివృత్తంగా కలిగిన పాఠం క్రింది వాటిలో ఏది? రాజధర్మం. రాజు అంటేనే నాయకుడు. సో సింపుల్ గుర్తుపెట్టుకోండి. కన్యాశుల్కం ఆధునిక విద్య. ఎస్, ఆధునిక విద్య ఏదైతే ఉందో ఈ ఆధునిక విద్య అనేది మనం చదివినట్లయితే అది కన్యాశుల్కం అంటే ఆధునిక విద్య చదివితే కన్యాశుల్కంలోని లోపాలు మనకి అర్థమవుతాయి. ఓకే, ఆధునిక విద్య అభివృద్ధి చెందినప్పుడు కన్యాశుల్కం రూపుమాపుతుంది. శాంతి ఆవశ్యకత. ఎస్, యుద్ధాలు చేయకూడదు, శాంతి అవసరం. యుద్ధ విజేత శాంతి ఆవశ్యకత ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. యుద్ధము శాంతి. ఉత్తమ మానవ గుణాలు సూక్తులు ఎందుకు చెప్తారు? ఉత్తమ మానవ గుణాలు పెంపొందించేందుకు. సో ఇక్కడ ఇది పెద్ద సమస్య కాదు. సాహిత్య ప్రక్రియలు, పాఠాలు ప్రక్రియలు బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే పాఠాలు రచయితలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక వీటిని ఒక ఈజీ మెథడ్లో చక్కగా ఒక నోట్స్ రూపంలో మీకు ఈ కంటెంట్ కావాలి అనుకుంటే సుమన్ గురు అంటే వాట్సాప్ గ్రూప్ అనేది మనది రన్ అవుతుంది. పెయిడ్ మెంబర్స్తో వాట్సాప్ గ్రూప్ అనేది రన్ అవుతుంది. జాయిన్ అవ్వండి. లాంగ్ టర్మ్లో మీకు వీటి మీద పూర్తిగా మెటీరియల్ ప్రాక్టీస్ టెస్ట్లు ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. షార్ట్ కట్స్తోనూ మంచి మెలకువలతోనూ నోట్స్ అనేది మీకు నేను ప్రొవైడ్ చేస్తాను వాట్సాప్ గ్రూప్లో. మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ కోసం క్రింద వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది. క్రింద వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ ఆ వాట్సాప్ గ్రూప్లో నా ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది.
నాకు పర్సనల్గా కాంటాక్ట్ చేయండి. మెంబర్షిప్ అనేది మీరు తీసుకోండి, కంపల్సరీగా ప్రయోజనం అనేది ఉంటుంది. మీరు ఏ మెటీరియల్ ప్రిపేర్ అయినా కూడా టెక్స్ట్ బుక్ అనేది కంపల్సరీగా మీరు ప్రతిరోజు కూడా చూడాలి. టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని మెటీరియల్ని మీరు చదవండి. ఓకేనా? టెక్స్ట్ బుక్ కంపల్సరీగా స్టడీ చేయాలి. తర్వాత దీనికి కంటిన్యూషన్ ఇక్కడ చూడండి, ఉపవాచకం రామాయణం అనేది ఉంటుంది. ఉపవాచకం ఎప్పటిలాగానే రామాయణం అనేది పెట్టారు. ఓకే, ఇక్కడ ఇది విషయ సూచిక, విషయ సూచిక ఇదండి. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ వీడియో నుంచి మనం తర్వాత పాఠం నుంచి, అంటే తర్వాత వీడియో నుంచి మనం ఒక్కొక్క పాఠం నుంచి మనం వీడియోల్ని చేద్దాం. ప్రత్యక్ష దైవాలు, బతుకుగంప, శతక మాధుర్యం, ఉపన్యాస కళ, ఇలా ఒక్కొక్క పాఠం గురించి చెప్పుకుందాం. ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను. సెలవు. దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.